శ్రీరస్తు, శ్రీరామజయం, శుభమస్తు. కళాకారులకు, కళాపోషకులకు, కళా పండితులకు, కళమ్మ తల్లికి మా నీరాజనం. శ్రీరామ చెక్క భజన గజ్జ పూజ ఆహ్వాన పత్రిక. బండ్లదొడ్డి గ్రామం, కీరమంద పోస్ట్, బంగారుపాళ్యం మండలం, చిత్తూరు జిల్లా. పూజనీయులు గురువులు.m. కృష్ణమూర్తి దాస్, జి గొల్లపల్లి, ఐరాల మండలం. పంతొమ్మిదవ తేదీ నాలుగో నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం శనివారం రాత్రి ఏడు గంటల నుండి ఎనిమిది గంటల మధ్య శుభలగ్నమందు బండ్లదొడ్డి గ్రామంలో శ్రీ ఎం కృష్ణమూర్తి దాస్ గారి ఆధ్వర్యంలో గజ్జల పద ప్రదానము జరగను జరగబడును. తదుపరి శ్రీరామ చరిత్రను చెక్క బృందం వారిచే అతి వైభవముగా నిర్వహించబడును. కావున భక్తులెల్లరూ విచ్చేసి కార్యక్రమ పై కార్యక్రమంలో పాల్గొని శ్రీ సీతారాముల కృపకు పాత్రులు కాగలరని ప్రార్థన. అదే రోజు రాత్రి ఏడు గంటలకు అన్నదాన కార్యక్రమము జరుగును. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్. కృష్ణమూర్తి దాసు గారికి జై.